Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా గైస్? మీరు బాగుంటే నేను బాగుంటాను. అండ్ ప్లీజ్ ఒక్కసారి ఈ ఫుల్ వీడియో మొత్తం చూడండి. చూసినాక మీ అమూల్యమైన కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండ్ విజయదశమి శుభాకాంక్షలు, హ్యాపీ దసరా అని ఎందుకు అంటారు, అసలు విజయదశమి అంటే ఏంటి, అసలు విజయదశమి ఎలా వచ్చింది అనడానికి చిన్నగా షార్ట్కట్లో ఒక 4 పాయింట్స్ చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం please like and comment and subscribe. Vijayadashami అంటే ముందుగా గుర్తొచ్చేది రాముడు, ఫస్ట్ పాయింట్. సెకండ్, రావణాసురుని మన రాముడు యుద్ధం చేసి గెలుస్తాడు. సో దాన్ని విజయదశమిగా కూడా మనం అనుకుంటాము. అండ్ మన రావణాసురుడు సీతను తీసుకెళ్ళి కష్టాల పాలు చేస్తే మన రాముడు, మన శ్రీరాముడు యుద్ధం చేసి అధర్మంపై, ఓకేనా, అధర్మంపై మన రాముడు యుద్ధం చేసి ధర్మంగా న్యాయంగా పోరాడి యుద్ధం గెలిచి సీతాదేవిని దక్కించుకుంటాడు, రావణాసురుని సంహరించి. దానికి మనము విజయదశమి అని కూడా పిలుచుకుంటాం. అండ్ మన ఇంకో పాయింట్, సెకండ్ పాయింట్ వచ్చేసి మన దుర్గామాత. సెకండ్ పాయింట్, అందరూ విజయదశమి శుభాకాంక్షలు అంటారు, దసరా శుభాకాంక్షలు అని కూడా అంటారు. అండ్ విజయదశమి అన్న దసరా అన్న ఒకటే అండి. కాకపోతే మన తెలంగాణలో ఎక్కువగా ఈ వర్డ్స్ అనేది వినబడుతున్నాయి. అండ్ మన తెలంగాణలో మన సాంప్రదాయం ప్రకారము ఖచ్చితంగా జరుపుకునే ఏదైనా పెద్ద పండుగ ఉందంటే ఇదే విజయదశమి, హ్యాపీ దసరా. అండ్ ఊర్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా సాయంత్రం పూట వెళ్ళి జమ్మాకు ఐడియా ఉంటుంది మీకు, జమ్మాకుకి వెళ్ళి జమ్మి పూజ చేసి జమ్మి చెట్టు ఆకు తీసుకొని వచ్చి ఊర్లో మన బంధువులకు, మన రిలేటివ్కి, మన స్నేహితులకు అందరికీ చేయిలో పెట్టి ఆశీర్వాదం తీసుకుంటాము. కాలు మొక్కి మనకన్నా పెద్దవాళ్ళు ఉంటే జమ్మాకు పెట్టి కాలు మొక్కి ఆశీర్వాదాలు అనేవి తీసుకుంటాము. ఇది వెనుకటి నుండి కంటిన్యూగా వస్తుంది. అండ్ ప్రజెంట్ ఊర్లోకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇది కంటిన్యూగా జరుగుతుంది. అండ్ మెయిన్ టాపిక్ వచ్చేసి విజయదశమి అండ్ దసరా. మన విజయదశమి గురించి చెప్పాను. దసరా అంటే మన ఎప్పుడైతే దుర్గామాత ఉంది కదా, ఇది ఒక 9 రోజుల ముందు నుంచి మనము పండుగకు దుర్గామాతది కొలుస్తున్నాం దేవతని. అసలు దుర్గామాతని 9 రోజులు ఎందుకు పెడతారు? సో 9 రోజులు ఎందుకు పూజ చేస్తారంటే మన ఒక రాక్షసుని ఒక రాక్షసిని 9 రోజులు పోరాడి, అంటే యుద్ధం చేసి 10వ రోజు అంతం చేయడం జరుగుతుంది మన దుర్గామాత దేవి. సో అందుకు మనము దసరా పండుగ కూడా అని అంటాము, విజయదశమి అని కూడా అంటాము. సో అందుకే అందరూ దేవన దేవతలు కొలువుంటారని చెప్పి కూడా అంటారు. ఒక్క దేవతను కొలిస్తే అందరు దేవతలు కొలువై ఉంటారని కూడా అంటారు దుర్గామాతని. ఓకేనా గైస్? అండ్ మొత్తంగా ఈ విజయదశమి ఎందుకు జరుపుకుంటారంటే మరొక్క అది ఇట్లా ఉంది. అది ఏంటంటే మూడో పాయింట్, మన విలేజ్లో, మన ఊర్లలో వడ్డే అంటే వడ్లోళ్ళు కానీ, అండ్ మామూలుగా కుమరోళ్ళు కానీ, లేదంటే పనిముట్లు ఏదైతే సరే, రెడ్డిస్ కానీ, అండ్ అన్ని కులాల మతస్థుల వాళ్ళు వాళ్ళ వృత్తి పట్ల యూజ్ చేసే పనిముట్లు ఏదైతే ఉంటాయో ఆ పనిముట్లను అన్నిటినీ ఈరోజు శుభ్రపరిచి, అంటే పనిముట్లను అన్నింటినీ మంచిగా కడిగి అండ్ శుభ్రపరిచి ఆయుధ పూజ చేస్తారు. ఓకేనా గైస్? దాన్ని ఆయుధ పూజ అని అంటారు. అది ఎందుకు చేస్తారంటే కంటిన్యూగా బిజినెస్ గ్రోత్ అవ్వాలని, కంటిన్యూగా మంచిగా షాప్ నడవాలని చెప్పి మన దుర్గామాతకు, మన పనిముట్లకు ఆయుధ పూజ చేస్తారు, మన దుర్గామాతకు కొలుస్తారు. అండ్ మరియు మన దుర్గామాత మహంకాళి అంటే అన్ని పనిముట్లు ఉంటాయి కదా, సో దానివల్ల దుర్గామాతకు ఖచ్చితంగా కొలుస్తారు. ఓకేనా గైస్? అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఊర్లో, అమ్మమ్మల ఊర్లో చిన్నప్పుడు జమ్మాకు ఎక్కి ఎంతమంది వెళ్ళారు, ఊర్లలో జమ్మి చెట్టు ఎక్కి ఎంతమంది జమ్మాకు తెంపారు కూడా కామెంట్ చేయండి. ఓకేనా గైస్? అండ్ ప్రజెంట్ అయితే ఊర్లో చాలా అద్భుతంగా జరుగుతుంది. ఒక డోల్ తీసుకొని లేదా తప్పటి తీసుకొని అందరికి బొట్లు పెట్టి, ఒక 5 ముత్తైదులకు బొట్లు పెట్టి చేను కాడికి తీసుకెళ్ళి అండ్ జమ్మాకు కొట్టుకొని పూజ చేసి, ఫస్ట్ జమ్మ చెట్టు పూజ చేసి టెంకాయ కొట్టి జమ్మాకు తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి మన మెయిన్ మన ఊర్లో మధ్యలో ఏదైతే ఉందో అక్కడ పెట్టి ఆ జమ్మాకు నుంచి ఆకులన్నీ తీసుకొని సాయంత్రం పూట ఒకరింటికి ఒకరు, ఒకరింటికి ఒకరింటికి ఒకరు వెళ్ళి మొక్కుతారు. చేతిలో బంగారం పెట్టి బంగారం లాగా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండని చెప్పి మొక్కుతారు. అండ్ అత్త అల్లుడు ఎక్కువగా, మామ అల్లుడు, మేనమామ అండ్ అక్క తమ్ముడు, ఇలా అందరూ వాళ్ళ ఆప్యాయత అనేది మన పండుగ రోజు జరుపుకుంటారు. అండ్ ఈరోజు కొత్త బట్టలు అనేది కొనుక్కుంటారు. ప్రతి సంవత్సరము విజయదశమికి దసరాకి ఖచ్చితంగా ఒక డ్రెస్ అనేది, కొత్త బట్టలు అనేది కొనుక్కుంటారు. అది ఒకప్పుడు. కానీ ఇప్పుడు పరిస్థితులను బట్టి కొందరు కొనుక్కుంటారు, కొందరు కొనుక్కోలేరు, కొందరు ఉన్న బట్టల్ని వేసుకుంటారు పండుగ రోజు. మరి మీరు కొత్త బట్టలు వేసుకున్నారా, లేదంటే నార్మల్గా అదే బట్టలు, అంటే నార్మల్గా పాత బట్టలు ఉంటాయిగా అవే వేసుకున్నారా? కామెంట్ చేయండి. ఓకేనా గైస్? అండ్ ఇంతకుముందు అయితే ఖచ్చితంగా అమ్మమ్మలను నానమ్మలను పీల్చి పీల్చి నాకు కొత్త బట్టలు కావాలంటే కావాలని చెప్పి ఫోర్స్ చేసి మరి కొత్త బట్టలు ఇప్పించుకునేది. కాకపోతే ఇప్పట్లో అయితే లేదు. అంటే లేదంటే లేదు, ఉంది. కాకపోతే అప్పుడున్నంత ఉండదు ఫ్రీడమ్. పెద్దగా కొద్ది బాధ్యతలు, బరువు బాధ్యతలు అన్నీ పెరుగుతాయి కాబట్టి డబ్బును కూడా ఆచితూచి ఖర్చు చేయవలసి వస్తుంది. ఎందుకంటే మనకు మనీ ఇంపార్టెంట్, ప్లస్ పండుగ కూడా ఇంపార్టెంట్. రెండు ఈక్వల్గా జరుపుకుంటే మంచిది. ఏదో ఒకటి అప్ అండ్ డౌన్ అయినా సరే రిస్క్లో పడతాము. సో అది అందుకని చాలా మటుకు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయరు. దేనికి ఖర్చు పెట్టాలో దానికే ఖర్చు పెడతారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఓకేనా గైస్? అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మళ్ళీ నీ ముందుకు వస్తాను. నేను మీ నరసింహారెడ్డిని. Please subscribe to PNR TV YouTube channel. ఓకేనా గైస్? అండ్ మీ ఊరు ఏదో కూడా కామెంట్ చేయండి. అండ్ మరొక్కసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, happy Dasara and advance happy Deepavali కూడా. ఓకేనా guys? Thank you for watching. Love you. Please like and comment and share, subscribe. And మరొకసారి నా తరపున, నా ఫ్రెండ్స్ తరపున, నా ఫ్యామిలీ తరపున, మన యూట్యూబర్స్ తరపున, చూసే ప్రేక్షకులందరికీ, యూట్యూబ్ సోదరులకు అందరికీ పండుగ శుభాకాంక్షలు, దసరా విజయదశమి శుభాకాంక్షలు. నేను మీ నరసింహారెడ్డిని ప్రేమతో. మనది 1100కి దగ్గరలో ఉంది. త్వరగా 2000 కూడా కావాలని కోరుకుంటున్నాను. 1000 ఆల్రెడీ అయిపోయింది. అది మీ దయ వల్ల అండ్ మీరు చూపే ప్రేమ వల్ల ఖచ్చితంగా మనం గ్రోత్ అవుతున్నాము. మనతో పాటు మీరు కూడా ఉన్నారు. నేను ఒక్కనే కాదండి, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నాకు ప్రాణ స్నేహితులు అండ్ నా ఫ్యామిలీ వాళ్ళందరూ. ఓకేనా guys? And please do subscribe మన YouTube channel PNR TV. And special thanks Sudhakar అన్న అండ్ అర్జున్ దాస్ అన్న, మీకు కూడా మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు. అండ్ మన ఫాలోవర్స్ తరపున, మన యూట్యూబ్ ఫ్యామిలీ తరపున మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు. Happy Dasara. Thank you for watching my videos. Please like and comment and share and subscribe. Okay guys.